క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి బిడ్డలారా, రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ప్రభునందు ప్రియ బిడ్డలారా, ఈరోజు మన ధ్యానాంశము సంతోషము ఎక్కడ దొరుకుతుంది? సంతోషము ఎక్కడ దొరుకుతుంది? చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనంలో, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. ప్రియబిడ్డలారా, మనము సంతోషం కోసం ఎక్కడో ఎతుకుతూ ఉన్నాం. బిడ్డలల్లో, డబ్బులో, ఉద్యోగంలో, ఇంట్లో, సంసారంలో, భార్యాభర్తల మధ్య ఎక్కడెక్కడో సంత్యం. అందుకే మనము పాడుతూ ఉంటాం కదా, సంతోషం ఎక్కడా ఉందని, సమాధానమెచట నాకు దొరికేనని, జగమంతా వెతికాను సర్వజనుల నడిగాను, జగమంతా వెతికాను సర్వజనుల నడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరునయ్యా నిన్ను చేరినా. కాబట్టి ఈ వాక్య భాగంలో ఏం చెప్పబడుతుంది? మీరు సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, మీకు దొరుకుతుంది. ఇప్పుడు దేవుని అడగాల. ఎక్కడెక్కడో తిరిగితే ఎవరిని అడిగినా సంతోషం నాకు కొంచెం ఇస్తావా అంటే వాళ్ళు ఇస్తారా? ఎవరు ఇవ్వరు. ఆ బిడ్డలు ఇవ్వరు, భార్య ఇవ్వదు, భర్త ఇవ్వరు, డబ్బు ఇవ్వదు. కానీ దేవుని అడగండి, సంతోషం దొరుకుతుందని వాక్యంలో చెప్పబడుతుంది ప్రియబిడ్డలారా. కాబట్టి యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనంలో. కాబట్టి వాక్య భాగముల కొరకు మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ వాక్య భాగాన్ని దీవించి సంతోషము నీ దగ్గర దొరుకుతుందని మేము వెతుకుటకు నీ సన్నిధికి వచ్చాము. మీరు అడిగితే మీ దగ్గర మాకు దొరుకుతుంది ప్రభువా. నాయన, సంతోషము ఏ కుటుంబంలో అయితే లేదో ఆ కుటుంబంలో సంతోషం దొరుకున్నట్లుగా నిన్ను సమీపించి దాన్ని పొందుకున్నట్లుగా కృప చూపమని మా ప్రభు అయిన యేసు నామంలో అడిగి వేడుకొని పొందినాము తండ్రి. ప్రియబిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుట, యేసునామములో ప్రార్థించడం ముందు మనం నేర్చుకోవాలి. యేసునామములో ప్రార్థించడం వలన మనము ఆయనను ఎట్లా ప్రార్థించాలి, ముందు ఏం తెలుసుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన భూలోకమందును భూమి మీదను నాకు సమాధానం ఉందని, సర్వాధికారం ఉందని ప్రభువు మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనంలో అంటున్నాడు. అది మనం తెలుసుకోవాలి. దేవునికి ఏముంది? సర్వాధికారం ఉంది. ఎక్కడ? భూమి మీద. పరలోకంలో ఆయనకు అధికారం ఉంది, భూమి మీద అధికారం ఉంది. ఎటువంటి అధికారం అంటే సర్వాధికారం. ఏ దానికైనా ఇవ్వడానికి, తీసుకోవడానికి అన్నిటికీ ఆయనకు అధికారం ఉంది. కాబట్టి అంత అధికారం కలిగిన వ్యక్తిని మనం ఆశ్రయించాలి. ఎందుకంటే అన్నీ కూడా ఆయనలోనే ఉన్నాయి. కాబట్టి ఈ సంతోషం ఎక్కడుంది ఎక్కడుందని ఈ జగమంతా వెతికినా కనిపించలే. యేసయ్యలో ఆయన దగ్గర లభిస్తుంది, దొరుకుతుంది. అడగండి, సంతోషం నాకు కావాలని అని ఈ యొక్క వాక్య భాగంలో చెప్పబడుతుంది ప్రియబిడ్డ. కాబట్టి ఆయనకు ఏదైనా మనకు ఇవ్వగలడు అనే దైవ మర్మాన్ని మరి ఈ వాక్యంని మనము ఆ వాక్యాన్ని అర్థం చేసుకుంటే ఆ శక్తికి, ఆ వాక్యపు శక్తికి, ఆ ప్రభు యొక్క శక్తికి అధికారం ఉంది. భూమి మీద ఆ అధికారము మన ద్వారా కూడా ఆయన ప్రయోగిస్తుంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మనకు దొరుకుతుంది, మనం బలం పొందుకుంటాం. కాబట్టి ఇప్పుడు యేసు నామంలో మనం అడగాల మన సంతోషం, మన ఆనందం. ప్రియబిడ్డలారా, ఈ లోకంలో మనకు ఎన్నో కష్టాలు సంభవిస్తూ ఉంటాయి. కష్టాలు మరి వచ్చినప్పుడు శత్రువులు, అనేక మంది నిందలు, కష్టాలలో మనకు ఎన్నో చెలరేగుతూ ఉంటాయి. మనకేమి చేయాలనో మనకు తెలియదు. అప్పులతో కష్టాలు కావచ్చు, వరదలతో కొట్టుకపోయి మిగిలిన వాళ్ళు తల్లడిల్లిపోతూ ఉండొచ్చు. ప్రియబిడ్డలారా, ఇటువంటివి ఎన్ని రేగినప్పుడు, చెలరేగినప్పుడు ఉపద్రవాలన్నీ, కష్టాలు, శ్రమలు, అప్పుడు మనము ఆ సమయంలో మనం ఏం చేస్తాం? మన బలం ఎక్కడుంది? మన శక్తి ఎక్కడుంది?
మనము ఆ బలము దాగిన చోటు, ఆ స్థలము మనము నిశ్చయంగా మన మాటలలో లేదు ప్రియబిడ్డ. నాకేమి, నేను తప్పించుకున్నా, నేను బ్రతికినా, నా కష్టాలు తీరిపోతాయి, మన మాటలలో లేదని మనం తెలుసుకోవాలి. మన వలన ఆ యొక్క కష్టాలు సంభవించినప్పుడు, ఆ యొక్క చెలరేగుతున్నటువంటి శత్రువులు మన మీద దాడి చేస్తున్నప్పుడు, అన్ని సమయములలో మనం దాగే స్థలము, మన బలము అవన్నీ కూడా క్రీస్తులోనే ఉన్నాయి. కానీ మన మాటలలో మన చేతలలో లేదని గుర్తించుకోవాలి. ఏదైనా కూడా ప్రభు నామములో, ప్రభు నామమును ఉపయోగించి ఆ శత్రు సమూహాలనైనా జలప్రవాహములనైనా ఎటువంటి విపత్కర పరిస్థితులైనా కూడా గర్జించు సింహం వలె సాతానుడు మన మీదికి ఉరికి వస్తున్నా ప్రభు నామములో మనము జయించగలం. ఆయన పేరిట దానిని మనము బంధించగలం. ప్రియబిడ్డలారా, చాలామందికి కొన్ని కలలల్లో కానీ దర్శనాలలో అపవాది ఎంతగానో బాధ పెట్టు శోధిస్తూ కష్టపెట్టేటట్టుగా ఉంటుంది. నిజంగా అపవాది మన నోరు కూడా పెకలించనీయకుండా మూసివేస్తూ ఉంటాడు. ఎవరిని పిలిచినా కూడా ఆ స్వరం వినబరాదు. ఆ అనుభవము చాలామంది పొందే ఉంటారు, నేను కూడా పొందాను. నోరు పెకలింపనివ్వడు. కానీ యేసునామములో మన హృదయం గద్దిస్తూ ఉంటుంది, అన్నీ తేలికైపోతాయి. యేసునామములో గద్దించినప్పుడు తేలికైపోయి సంతోషము ఆనందము నిండుకుంటుంది బిడ్డ. ఆ శత్రు దురాత్మ సమూహాలు కూడా మన మీదకి వచ్చినా వాటిని జయించగల శక్తి దేవుని సన్నిధి, దేవుని నామం. ఆయన నామములో మనము ఆయన పేరిట మనము వాటిని జయించగలము. అదే మన ఆనందం, అదే మన బలం, అదే మన సంతోషం. చాలా విషయాలు ఈ అనుభవం మనకు రావాలి. నాకు వచ్చింది ఎన్నో సమస్యలు. ఆయన నామములో బలముగా విశ్వాసముతో ఆయన పేరిట మనము ఏదైనా కూడా బంధించగలం ప్రియబిడ్డ. సాధించినప్పుడు ఉంటుంది చూసుకో ఆ సంతోషము ఆనందము క్రీస్తులో. అప్పుడు దొరుకుతుంది దేవునిలో, యేసులో ఆ సంతోషం. అటువంటి సంతోషం ఏమని అడుగుదాం మనం దేవుని.
మనకుండే సంతోషము మామూలుగా ఇంట్లో పెళ్ళిళ్ళు జరుగుతుంటే సంతోషము, ఉద్యోగం వస్తే సంతోషము, ఏదైనా మన ఇంట్లో మంచి జరిగితే సంతోషం. అది మళ్ళా కొద్దినాళ్ళకు ఆ సంతోషం అట్టనే అదే సంబరం ఉండదు. కానీ జయిస్తూ పోతాం చూడండి యేసునామంలో. ఏదైనా, ఏ కష్టమైనా, ఏ నష్టమైనా యేసునామంలో బంధించగలిగి జయమును పొందుతూ ఉంటే ఆ ఆనందం గొప్పదండి. ఆ గొప్ప ఆనందము సంపూర్ణమైన ఆనందంలోనికి ఆయన మనల్ని సంపూర్ణతలోనికి నడిపించాలని అడగాలి. అప్పుడే మనకు అధిక శాతాలు విషయాలు వస్తాయి, అధికమైన సంతోషము యేసు నామములో యేసు పేరుట మనం సాధించుకుంటూ ఉంటే ఇంకా బలం ఏ విషయం కూడా ఎవరి మీద ఆధారపడదు, ఎక్కడ పోబుద్ధి పుట్టదు, ఎవరిని అడగబుద్ధి పుట్టదు. ఎందుకు చేస్తాడు నా దేవుడు, ఇస్తాడు నా దేవుడు. అలా మనము మలచబడాలి ప్రియబిడ్డ. కాబట్టి మన సంతోషం సంపూర్ణమవడానికి ఆయన అడగాలి ప్రభు అని. పౌలు అంటాడు యోహాను సువార్త 1వ అధ్యాయంలో, మొదటి యోహాను పత్రికలో, మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో, మన సంతోషము సంపూర్ణమవుటకై మేమీ సంగతులను రాయుచున్నాము. మన సంగతులు మనందరి, ఆనాడు పౌలు ఆ సంఘాలకు రాశాడు, ఇప్పుడు మనకు కూడా మనకున్నటువంటి సంతోషము, మన సంతోషం సంపూర్ణం కావాలి. కొంచెం కొంచెం సంతోషం కాదు, సంపూర్ణం కావాలని మీకు కూడా చెప్తున్నా. ఎందుకంటే మేము అనుభవిస్తున్నాం, విజయాన్ని పొందుకుంటూ సాధించుకుంటూ ఆనందము బలము పొందుకొని ఆ శక్తిని ఆ బలమును మేము చూసి సంతోషపడిపోతున్నాం. మీరు కూడా ఈ యొక్క సంపూర్ణమైన సంతోషాన్ని పరిపూర్ణం చేసుకోవడానికి మీకు కూడా మేము రాస్తున్నామని ఉంటున్నాం. దేవుని వాక్యము ఒక నిగూఢమైనటువంటి మర్మాలు మనకు బయలుపరచబడినప్పుడు అప్పుడు మనకు సంతోషం మన హృదయానికి. ఎన్నో విషయాలలో కొన్ని అర్థం కావు, కొన్ని సందేహాలు, ఆ సంతోషపడలేము, దుఃఖపడలేము, ఏం అర్థం కాక సంపూర్ణంగా సంతోషం లేక కొన్ని సమస్యలు వాటికి పరిష్కారం లేకుండా ఉంటారు చాలా వ్యక్తులు. అవి ఎన్నో విషయాలలో. కానీ పరిష్కారం లేక ఎప్పుడైనా దేవుని వాక్యము విన్నప్పుడు, చదివినప్పుడు ఆ దైవ మర్మం మనకు అర్థమైనప్పుడు అప్పుడు మన సమస్య, మన ప్రశ్న విడిపోతుంది. మనకున్న ఆలోచన మారిపోయి సంతోషం, అవును నిజమే, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక అని అప్పుడు సంతోషపడతాం. కాబట్టి దేవుని వాక్యం మనకు చక్కగా ఆ మర్మాలన్నీ బయటపడాల, నువ్వు అర్థం చేసుకోవాలా. దేవుడు మన జీవితంలో ఎన్నో విషయాలలో దైవ మర్మాలు ఉంటాయి. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇట్లయిపోయింది మనకు తెలుసా? తెలీదు. కానీ దేవుడు కొన్ని సందర్భాలలో ఆ మర్మం బయట వేస్తాడు. ఎందుకా ప్రభు ఇట్లా చేసింది, ఎందుకా ఈ కష్టం వచ్చింది, ఎందుకా ఈ నష్టం జరిగింది, అప్పుడు ఇది జరగబట్టి ఇప్పుడు నేను ఈ యొక్క సంతోషం. అప్పుడు ఆ మలుపులతో, ఆ కష్టాలతో, ఆ శ్రమలతో ఒక పరిపూర్ణమైన సంతోషాన్ని పొందడానికి అది దేవుని సన్నిధిలోను దేవునిలోనూ దొరుకుతుంది. అది దొరకాలంటే ఇప్పుడు నువ్వు పడేదంతా కూడా నీకు అర్థం కావాలా. నీ సంతోషం కోసమే ఇదంతా. దేవుని మర్మం, మనము నిగూఢమైన మర్మాలు మనకు బయటపడినప్పుడు మనము బలపరచబడి సంతోషము మన హృదయాలలో నిండుకుంటుంది బిడ్డ. అప్పుడు సంతోషం నిండుకుంటుంది. ఎన్ని దిగుల్లో, ఎన్ని అవమానాలో, ఎన్ని నిందలో అన్నీ కూడా తాకవు. ఇంకా హృదయం ఎప్పుడైతే దేవుని యొక్క నిజ సంతోషము నింపబడుతుందో అప్పుడు మనం అది పరిపూర్ణ సంతోషంలోనికి అడుగు పెడుతున్నాం. ప్రియబిడ్డలారా, చాలామంది అనుకుంటూ ఉంటారు బైబిలు బాగా చదవడం వలన, బైబిల్ జ్ఞానం వలన, ఆ బైబిల్ జ్ఞానమందు మనకు బలం లేదు. ప్రియబిడ్డ, ఎంతో బైబిల్ చదివిన వాళ్ళు ఉన్నారు. బైబిల్ జ్ఞానం ఎక్కువ ఉంది, నేను చూశాను చాలామందికి. గంటలు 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 రెయిన్బోలు కూడా చదివే వాళ్ళు చాలాసేపు చదువుతూనే ఉంటారు. కానీ చదవడం వలన, ఆ జ్ఞానము సంపాదించుకోవడం వలన బలము లేదు. ఏంది బైబిల్ చదువుతుంటే బలం లేదా? ప్రియబిడ్డ, యేసుక్రీస్తు ప్రభువు తానే తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఆ వాక్యమందలి మర్మములు మనకు బయలుపరచబడినప్పుడే మనము బలం పొందుతాము, మనము సంతోషం పొందుతాం. చదివి పక్కన పెట్టితే పేజీలు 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 చదివి పడుకుని నిద్రపోతే కాదు బిడ్డ. ఆ వాక్యములో ఉన్నటువంటి మర్మాలు ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా మనకు బయలుపరచబడినప్పుడు మనకు బలం వస్తుంది, మనకు సంతోషం పుడుతుంది. కాబట్టి చదువుతోనే సరిపోదు. ప్రభు ఈ యొక్క వాక్య భాగాలు, దైవ మర్మాలు మనకు బయలుపరచబడాలి. అది మనం గ్రహించగలగాలి. ఆ గ్రహింపు దేవుడు ఇవ్వాలి. అప్పుడే మనం బలపరచబడతాం. అప్పుడే గొప్ప సంగతులు దేవుడే మనకు తెలియపరచాల. యిర్మీయా ప్రవక్త చెప్పినట్టుగా గొప్ప సంగతులు నీకు తెలియజేయును అని ఎవరు తెలియజేస్తారు? పరిశుద్ధాత్ముడే మనకు గొప్ప గొప్ప సంగతులు తెలియజేస్తాడు. కాబట్టి ప్రియబిడ్డ, చక్కగా బైబిల్ చదువుతున్నారు, మంచిదే. కానీ ఆ సత్యాలు, మర్మాలు నీకు నీ జీవితానికి బయలుపరచబడాలి. అప్పుడు నువ్వు తేలికవుతావు, ఇందుక ఇదే సంగతి అని. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి ప్రేమగల మన రక్షకుడు ఈ జీవవాక్యాన్ని మనకు తేటపరచాల. ఆ వాక్యము పరిశుద్ధాత్మ ద్వారా మనకు తేటపరిచినప్పుడు అది మన బలానికి కారణమవుతుంది, మన శక్తికి, మన ధైర్యానికి. అప్పుడు అది మనకు కారణమై కూర్చుంటుంది. కాబట్టి ప్రియబిడ్డ, వాక్యాన్ని దిన దినము ధ్యానించాలి. చదివిన వాక్యాన్ని దినదినము మనము ధ్యానిస్తున్నప్పుడు అప్పుడు అధికమైన పరిమితిలో ఆయన తన్ను తాను మనకు బయలుపరుచుకుంటాడు. మనం ధ్యానించుకుంది దేవుడు తనను మనకు బయలుపరుచుకుంటాడు, ప్రత్యక్షత చూపిస్తాడు. ఆయన బయలుపరిచే కొలది అదే పరిమితిలో మనలో సంతోషం కూడా పొంగుతుంటుంది. ఎప్పుడు దేవుడే ఈ వాక్యం మనం ధ్యానించే కొలది దినదినము దినదినము అనుక్షణము ఆయన వాక్యాన్ని మనం ధ్యానించే కొలది ప్రభువే తన్ను తాను మనకు చూపిస్తాడు. నేనే జీవాధిపతిని, నేనే స్వస్థపరిచేవాడిని. ఎన్నో విషయాలు ఆయన బయలుపరిచినప్పుడు అప్పుడు మనకు ఏమవుతుంది? ఎంత మనము ఆయన బలపరుస్తాడో అంత పరిమితం గల సంతోషం అనేది అంతకంతకు అంతకంతకు మనము అనుభవిస్తాం ప్రియబిడ్డ. ఆయన బయలుపరచకొద్దీ అదే పరిమితిలో మన సంతోషం కూడా అంతకంతకు రెట్టింపు అవుతుంది, విస్తరిస్తుంది. కాబట్టి అది కూడా మనకు అర్థమైపోతుంది. మనలో ఆ సంతోషం విస్తరించడము మనకు తెలిసిపోతుంది. పరిశుద్ధాత్ముడు ఆ సంతోషాన్ని నింపి ఆ సంతోషాన్ని, అనుభూతిని అనుభవింపచేస్తూ ఉంటాడు. అందుకే చాలామంది పాడుతుంటారు కదా, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, యేసు నాలో వచ్చినందున, ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, నేడే యేసు నొద్దకు రమ్ము. కాబట్టి ప్రియబిడ్డ, సంతోషం అనేది మనలో ఆయన బయలుపరుస్తాడు.
ఆయన మనలో సంతోషం విస్తరింపజేస్తాడు. అనుదినము ప్రతిరోజు ఏదో ఒక క్రొత్త విషయాన్ని, క్రొత్త సంగతిని ప్రభు మనకు ఇస్తూ ఉంటాడు, చెబుతూ ఉంటాడు. కొత్త కొత్త విషయాలు అవి తరగనే తరగవు. రోజు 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 కొత్త కొత్త సంగతులు ప్రభు మనకు ఇస్తూ ఉంటాడు. ప్రియబిడ్డలారా, దేవుని వాక్యమే మనము ఆ వాక్యాన్ని వాస్తవం కొలది అదే మన సంతోషము, మన బలము అని మనం గుర్తించాలి ప్రియబిడ్డ. కాబట్టి ఈ సంతోషము దేవుని వలన మనం పొందుకోవడానికి యెహోవాను బట్టి మనము సంతోషించే వారముగా, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును అని కూడా కీర్తనకారుడు అంటాడు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, కీర్తన గ్రంథంలో 37వ కీర్తన 4వ వచనంలో. కాబట్టి ఈ యొక్క క్రొత్త జన్మ అనుభవము, క్రొత్త క్రొత్త సంగతులు మనకు రావాలి ప్రియబిడ్డలారా. అప్పుడే క్రొత్త జన్మ అనుభవం పొందినప్పుడే మనకు కలిగే ఆనందము ప్రభువు సాన్నిధ్యములో మనము జీవించే కొలది అనుభవిస్తాం ప్రియబిడ్డ. ఆయన సన్నిధిలో జీవించే కొలది సంతోషం అనుభవిస్తాం. కాబట్టి మన సొంత కోరికలు అవన్నీ సంపూర్ణంగా మరిచిపోయి దేవునిలో సంతోషించాలంటే సొంత కోరికలు ఏంటుంటాయి? నిద్ర కావచ్చు, భోజనం కావచ్చు, స్నేహితులు కావచ్చు, బాగా హెచ్చించుకోవాలి, పేరు ప్రఖ్యాతలు, హెచ్చైన పేరు ప్రఖ్యాతలు కావాలి, ఇవన్నీ ఇంకా బైబుల్ జ్ఞానం కావాలి, సంపాదించుకోవాలి. వీటి వలన కాదు ప్రియబిడ్డలారా, వీటిని విడిచిపెట్టాలి. ప్రభునందు ఆనందించుట అంటే ఈ ఆనందము, ఈ సొంత ఆనందం విడిచిపెట్టాలి. ఇవన్నీ మన సొంత ప్రయత్నాలు. ఇవన్నీ కొన్ని చాలా మంచివి అనుకుంటూ ఉంటాం. ఏంది? బాగా నిద్రపోతే ఆరోగ్యం, భోజనం, స్నేహితులతో ఉండడం అదొక ఆనందం, మంచి భోజనం తింటే ఆనందం. కాబట్టి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం సంతోషంగా అదొక ఆనందం. ఈ వాంఛలను విడిచిపెట్టేసి ప్రియబిడ్డ ప్రభువునందు ఆనందించడం, యేసులో ఆనందించడం ద్వారా వాక్యం ధ్యానిస్తూ ఆనందిస్తూ ఆయన మనలో బలపరిచి సంతోషాన్ని నింపుతుంటే ఆయన ఇచ్చే విజయాలలో మనం ఆనందం పొందుతూ సంపూర్ణత తెచ్చుకోవాలి. అప్పుడే మన ఆనందం బలపడుతుంది. మనము ప్రభునందు సంతోషించిన వారముగా ఉంటాం. ఈ పైన చెప్పబడినవన్నీ, ఈ నిద్ర, మంచి భోజనం లేకపోయినా, మంచి నిద్ర లేకపోయినా, మంచి స్నేహితులు లేకపోయినా, పేరు ప్రఖ్యాతులు లేకపోయినా, ఇవన్నీ ఇవ్వలేని సంతోషము, ఇవన్నీ లేకపోయినా అధికమైన సంతోషము, ఆనందము ప్రభులో దొరుకుతుంది.
పై చెప్పబడినవన్నీ ఎంత విస్తారంగా మనకు దొరికినా దానిలో సంతోషము, పై అన్నీ కూడా ఇవ్వలేని సంతోషము ప్రభువులో మనకు దొరుకుతుంది. దేవుని సంతోషం మనకు అనుగ్రహిస్తాడు. దేనిలో దొరకలు, భోజనములో దొరకని ఆ సంతోషం, నిద్రలో దొరకని సంతోషం, అవన్నీ ఇవ్వలేవు ఇటువంటి సంతోషాన్ని. స్నేహితుని దగ్గర ఇవ్వలేని సంతోషం, పేరు ప్రఖ్యాతి వలన పొందలేని సంతోషం, అవి కొంచెం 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 ఏదో సంతోషం కష్టపడి జీవితం అంతా పోగొట్టుకుంటే దానిలో సంతోషము అది మాయ మాదిరిగా అట్లా వస్తుంది, ఇట్లా పోతుంది. అవన్నీ చేయలేని సంతోషము ప్రభువులో మనకు దొరుకుతుంది ప్రియబిడ్డ. కాబట్టి మన ప్రభువులో ఆనందము అతి శ్రేష్టమైనది, ఆ సంతోషము పరిపూర్ణమైనది. కాబట్టి ఆయన మనము మహిమ, ఆయన మహిమ వాడిపోయింది, వాడిపోనది. కాబట్టి వాడిపోని ఆయన యొక్క మహిమలో మనం ఉండడం అనేది ఎంత సంతోషం. దానిని మనం ఆశపడాలి, దానిని మనం కోరిక కలిగి ఉండాలి. కాబట్టి ఆయన మనకు ఏమి ఇస్తున్నాడో దానిని బట్టి కాదు, కానీ ఆయన మనకు ఏమై ఉన్నాడో దానిని బట్టి మనము సంతోషించాలి, హర్షించాలి. అందుకే నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను, నేనేమై ఉన్నానో నీ దయవలనేనయ్యా, నాకున్నవన్నీ నీవిచ్చినవేనయ్యా. కాబట్టి మనం ఏమై ఉన్నామో అన్నీ దేవుడిచ్చినట్టే, వాటిలో కాదు, అన్నీ ఆయనకి సమర్పించుకొని. కాబట్టి ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి మనం సంతోషించాలి, దానిని బట్టి మనం హర్షించాలి, కొనియాడాలి. కాబట్టి ఆయన మన శరీరాన్ని స్వస్థపరిచే దేవుడు, మన ప్రార్థన ఆలకించే దేవుడు, అది మనకు ఆనందం కలిగిస్తుంది. కాబట్టి ప్రియబిడ్డలారా, మన హృదయాలను సంతోషంతో నింపేది దేవుని యేసు యొక్క మహిమ. ఆ మహిమను చూడాలి అనేదే. కాబట్టి ఈ మహిమను ఆయన చూపిస్తామన్నాడు కదా, ఆ మహిమను చూడాలని, ఆ మహిమను ఆనందం పొందాలని మన హృదయంలో ఎంత బలపడితే, ఎంత నింపుకుంటే అదే మనకు సంతోషం.
ఆ దేవుని సంతోషము, దేవుని ఆనందం, దేవుని యొక్క పరిపాలన, దేవుని యొక్క పరలోకం, అక్కడ ఆ ప్రేమ, ఎటువంటి కళ్ళ కపటం లేనటువంటి దేవుని సన్నిధి మన హృదయాన్ని నింపుకుంటే ఆయనతో పరవశించబోయే సంతోషం, దానినే మనం పొందుకోవడానికి దేవుని అడగాలి. దేవుని చిత్తంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే నాకు సంతోషం అంటాడు కీర్తనాకారుడు. కాబట్టి మన జీవిత కాలమంతా దేవుని చిత్తం ఏంది, దేవుడు ఏం చెప్తున్నాడు, ఏం చేయమంటున్నాడు, నేను ఎలా ఉండాలి, దేనిలో సంతోషించాలి అని గ్రహించి దేవుని యందు సంతోషం. కాబట్టి సంతోషము దేవుని సన్నిధానంలో ప్రార్థనలో అడగడం ద్వారా దేవుడు మనకు ఆ సంతోషాన్ని ఇస్తాడు. మనందరికీ దేవుడు సంతోషం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, ఈ లోకంలో మేము ఎన్నో శ్రమలు, బాధలు, నిందలు, వేదనలు, కష్టములు, కొరతలు నాయన ఎటువంటి నాయన చుట్టుకొని ఉన్నాయి ప్రభువా. ఊబిలో పడి ఉన్నాం నాయన. మాకు సంతోషం ఇక్కడ అంతా ఎండమావు వలె కనిపిస్తుంది. ఎక్కడ ఎతికినా కూడా దొరకదు ప్రభువా. ఏ బిడ్డలో, ఏ భర్తలో, ఏ భార్యలో, ఏ పిల్లలలో, ఏ స్నేహితుల్లో, ఏ సంపదలో కనపడడం లేదు ప్రభువా. నీలో అవును ప్రభువా, నీలో సంతోషాన్ని పొందుకుంటే వారు ధన్యులు తండ్రి. అవును, మా జ్ఞానం వల్ల మేము సంతోషించలేము. అధికంగా బైబిల్ చదవడం కాదు, దానిలో మర్మాలను మేము అర్థం చేసుకొని ప్రభువా అందులో మేము సంతోషించాలి. మాకు బయలుపరచు నాయన. నీ వాక్యపు శక్తి, నీ వాక్యపు ఉద్దేశములు, అందులో దాగి ఉన్న మర్మములు, సత్యములు మాకు బయలుపరిచి నీలో సంతోషించే భాగ్యాన్ని విన్న బిడ్డలకు, నాకును ప్రతి వారికి దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.